చాలామంది విదేశాలకు వెళ్తుర్రు, చదువుల కోసం కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. విదేశంలో ఉండి తన మాతృదేశంలో ఉన్న ఆస్తులను పరిరక్షించుకోవడానికి కానీ, అమ్మడానికి కానీ, ఇంకే విషయం కానీ ఎవరికైనా అధికారాన్ని కట్టబెట్టాలని జీపీఏ వ్రాసి పంపిస్తే అట్టి జీపీఏ అక్కడ తెల్లగాయుధం మీద రాసినా పర్వాలేదు, కానీ అట్టి జీపీఏ నోటరీ సంతకం జరగాలి. అంటే ఇతను రాసినప్పుడు, రాసి సంతకం చేసినప్పుడు నోటరీ గారు దాన్ని నోటరైజ్ చేయాలి.
అబ్రాడ్లో
అబ్రాడ్లో నోటరీ లేని పక్షంలో, అంటే ఆ ప్రాంతంలో కానీ ఆ దేశంలో కానీ నోటరీ వెసులుబాటు కానీ అవైలబిలిటీ కానీ సరిగా లేనప్పుడు కాన్సులర్, ఇండియన్ కాన్సులర్ దగ్గర లేదా జడ్జ్ ఆఫ్ the court, ఇట్లా ఈ వ్యక్తుల ముందర ఎవరి ముంగలైనా ఒకరి ముంగల అతను సంతకం చేసి వాళ్ళు అతని ముంగల ఈ జీ జీపీఏ ఎగ్జిక్యూట్ చేశాడనే అంశాన్ని ధృవీకరిస్తూ సంతకం చేస్తే ఆ డాక్యుమెంట్ ఇండియాకు వచ్చినాక ఏ వ్యక్తికైతే జీపీఏను వ్రాయించి పంపించాడో ఆ వ్యక్తి ఆ జీపీఏని తీసుకొని డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ అంటే జిల్లా రిజిస్ట్రార్ గారి దగ్గరికి వెళ్ళి వ్యాలిడేషన్ అనే ఒక ప్రాసెస్ ఉంది. ఆ వ్యాలిడేషన్ ప్రాసెస్లో వ్యాలిడేషన్ చేయించుకోవాలి. అట్లా వ్యాలిడేషన్ చేయించినట్లయితే ఆ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు దాని వెనుక వ్యాలిడేషన్ చేసినట్టుగా ఎండార్స్మెంట్ ఇస్తారు. ఆ ఎండార్స్మెంటు ఇండియాలో ఉన్న వ్యక్తి జీపీఏని రిజిస్ట్రేషన్ చేస్తే ఎంతైతే వ్యాలిడిటీ ఉంటుందో అదే వ్యాలిడిటీ ఈ జీపీఏకి కూడా వస్తుంది.
వ్యాలిడిటీ ఉంటుందో కూడా దానికి వస్తుంది.
దాన్ని ఆధారం చేసుకొని ఎవరికైతే జీపీఏ ఇవ్వబడదో ఆ వ్యక్తి ఆ జీపీఏలో పొందుపరిచిన అన్ని పనులు ఆ ఇచ్చిన వ్యక్తి తరఫున కొనసాగించడానికి అధికారాన్ని కలిగి ఉంటాడు.